ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పై కేసు నమోదైంది. గుంటూరులోని నల్లపాడు పోలీస్ స్టేషన్ లో జగన్ తో సహా మరో 8 మంది వైఎస్ఆర్సీపీ నేతలపై కేసు ఫైల్ చేశారు. గుంటూరు జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉందని అధికారులు ముందుగా హెచ్చరించినా సరే ఆ విషయాన్ని పట్టించుకోకుండా గుంటూరు మిర్చి యార్డ్లో వైఎస్ఆర్సీపీ నేతలు కార్యక్రమం నిర్వహించారు. దీంతో నిబంధనలకు విరుద్ధంగా గుంటూరు మిర్చి యార్డ్లో పర్యటించిన జగన్ తో పాటు మాజీ మంత్రులు కొడాలి నాని, పేర్ని నాని, అంబటి రాంబాబు, మాజీ ఎంపీ మోదుగల వేణుగోపాల్ రెడ్డి, మాజీ MLA Pinnelli Ramakrishna Reddy, MLC Lella Appireddy, Guntur mayor Kavati Manohar Naidu సహా తదితరులపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పై కేసు నమోదైంది. గుంటూరులోని నల్లపాడు పోలీస్ స్టేషన్ లో జగన్ తో సహా మరో 8 మంది వైఎస్ఆర్సీపీ నేతలపై కేసు ఫైల్ చేశారు. గుంటూరు జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉందని అధికారులు ముందుగా హెచ్చరించినా సరే ఆ విషయాన్ని పట్టించుకోకుండా గుంటూరు మిర్చి యార్డ్లో వైఎస్ఆర్సీపీ నేతలు కార్యక్రమం నిర్వహించారు. దీంతో నిబంధనలకు విరుద్ధంగా గుంటూరు మిర్చి యార్డ్లో పర్యటించిన జగన్ తో పాటు మాజీ మంత్రులు కొడాలి నాని, పేర్ని నాని, అంబటి రాంబాబు, మాజీ ఎంపీ మోదుగల వేణుగోపాల్ రెడ్డి, మాజీ MLA Pinnelli Ramakrishna Reddy, MLC Lella Appireddy, Guntur mayor Kavati Manohar Naidu సహా తదితరులపై పోలీసులు కేసు నమోదు చేశారు.